Hi friends, welcome back to V K R farms. ఈరోజు నేను మీకు ఒక యాభై పుంజులకు సేఫ్గా ఇచ్చే వాతం లడ్డు రెసిపీ ఎలా తయారు చేయాలో చెప్తాను. చలికాలంలో పుంజులకు కాళ్ళ స్టిఫ్నెస్, నీరసం, జాయింట్ సమస్యలు రావచ్చు. అందుకోసం మన ఇంట్లోనే ఈ హోమ్ మేడ్ లడ్డు తయారు చేసుకోవచ్చు. దానికోసం పసుపు, ధనియాలు, నల్ల జీలకర్ర, శొంఠి, కొంచెం మిరియాలు, వెల్లుల్లి, తాటి బెల్లంతో పిప్పళ్ళు కలిపి చిన్న లడ్డూలుగా చేసుకోవాలి. ఇది పూర్తిగా సేఫ్. కానీ పాల ఇంగువ లాంటివి అసలు ఇవ్వకండి. పాల ఇంగువ చాలా స్ట్రాంగ్ పదార్థం. ఎక్కువ ఇస్తే కడుపు లోపల ఇరిటేట్ అవుతాయి. డోస్ ఎక్కువ అయితే లూజ్ మోషన్ వస్తుంది. అలాగే ఎక్కువ మోతాదులో ఇస్తే రక్తం రక్తంపై ప్రభావం చూపుతుంది, రక్తం పలచబడే అవకాశం ఉంటుంది. అందుకే ఇంగువ కరెక్ట్ డోస్ ఇవ్వకపోతే కోళ్లకు ప్రమాదంగా మారుతుంది. కాబట్టే వద్దు అంటున్నా. ఒక్క పుంజుకి చిన్న ముక్క వారానికి రెండు సార్లు చాలు. ఇంకా మనం ఒక యాభై పుంజులకు అనుకున్నాము కదా, ఈ యాభై పుంజులకు ఈ పొడి మసాలాలు అన్నీ కూడా ఎన్నెన్ని గ్రాములు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Vkrfarms ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇవన్నీ కూడా ఎన్నెన్ని గ్రాములు తీసుకోవాలో తెలుసుకుందాం. అవసరమైన పదార్థాలు ఇంకా సేఫ్ క్వాంటిటీ: పసుపు ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి, ధనియాలు ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి, నల్ల జీలకర్ర పదిహేను గ్రాములు, శొంఠి పొడి ఇరవై గ్రాములు, మిరియాలు పది గ్రాములు మాత్రమే, ఎక్కువ వద్దు. పిప్పళ్ళు ఐదు గ్రాములు మాత్రమే, ఇవ్వకపోయినా పర్వాలేదు. పాల ఇంగువ అసలు వద్దు. బలం ఇచ్చే పదార్థాలు: వెల్లుల్లి ఎనభై గ్రాములు, ఇమ్యూనిటీకి ఇంకా చలికి రక్షణగా ఉంటుంది. బైండింగ్ కోసం తాటి బెల్లం రెండు వందల గ్రాములు అదనంగా చాలా మంచిది. కొబ్బరి తురుము యాభై గ్రాములు, లడ్డు బాగా బైండ్ అవుతుంది, ప్లస్ ఎనర్జీ కూడా. ఇవన్నీ తయారు చేసే విధానం స్టెప్ బై స్టెప్ నేను మీకు చెప్తాను. స్టెప్ వన్, పొడులను తయారు చేయడం. పసుపు, ధనియాలు, నల్ల జీలకర్ర, శొంఠి, మిరియాలు ఇవన్నీ బాగా పొడి చేసుకోండి. స్టెప్ టూ, వెల్లుల్లి పేస్టు. వెల్లుల్లిని చిన్నగా నూరి పేస్ట్ చేయాలి. స్టెప్ త్రీ, బెల్లం రెండు వందల గ్రాముని కొంచెం నీళ్లతో వేడి చేసి సిరప్లా తయారు చేయాలి. స్టెప్ ఫోర్, కలపడం. బెల్లం సిరప్లోకి మనం తయారు చేసిన పొడి, వెల్లుల్లి పేస్టు, కొబ్బరి తురుము వేసి బాగా కలపాలి. స్టెప్ ఫైవ్, లడ్డు చేయడం. చిన్న కుంకుడుకాయ అంత కుంకుడుకాయ గింజంత గోళీలా చేసుకోవాలి. ఈ యాభై పుంజులకు డోస్ ఎలా ఇవ్వాలి అంటే, ఒక పుంజుకి చిన్న గోళీ వారానికి రెండుసార్లు మాత్రమే సరిపోతుంది. చలి ఎక్కువగా ఉంటే వారానికి మూడు సార్లు కూడా ఇవ్వచ్చు. ముఖ్యంగా ఇవ్వకూడనివి పాల ఇంగువ, ఇంకా మిరియాలు ఎక్కువ వద్దు, ఇంకా రోజు ఇవ్వకూడదు. ఇది సప్లిమెంట్ మాత్రమే, మెడిసిన్ అయితే కాదు. ఇది పూర్తిగా సేఫ్ హోమ్ రెమెడీ. చలికాలంలో పుంజులకు జాయింట్ స్టిఫ్నెస్ రాకుండా ఇమ్యూనిటీ పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న ప్రతి ఒక్క కోడి పుంజు కూడా సేల్కి పెట్టడం అయితే జరిగింది. ఇంకా ప్రతి ఒక్క పుంజు కూడా మినిమం యాభై నుండి పైకి ఆడుకోవచ్చు. మంచి క్వాలిటీ గల పుంజులండి. మంచి బెడ్ లైన్లో వచ్చిన బ్రీడర్కి వచ్చినటువంటి కోడి పుంజులు ఇవన్నీ కూడా. వయసు కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు అలా ఉంటుందండి. మంచి క్వాలిటీ గల కోళ్ళు. మీరు మినిమం యాభై నుంచి ఆడుకోవచ్చండి పైకి. మ్యాక్సిమం ఒకటి, ఒకటిన్నర, రెండు వరకు ఆడుకోవచ్చు. రేట్లు కూడా రీజనబుల్ రేట్లుగానే ఉంటాయండి. ఒక్కొక్క కాస్ట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేల నుంచి అలాగే ముప్పై వేల వరకు మధ్యలో ఉంటాయండి. రీజనబుల్ రేట్లే, డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇంకా మీకే మీలో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేసి వీటి యొక్క పూర్తి వివరాలను అయితే తెలుసుకోండి. అలాగే టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి. మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే దాని యొక్క ఫోటో స్క్రీన్ షాట్ తీసి ఈ స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసిన తర్వాత కాల్ చేయండి. అప్పుడే మీకు ఏ పుంజు అనేది మీకు ఇష్టమైంది, మీరు కావాలనుకుంటున్నారో అది మాకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఫామ్లో ఉందా లేదా అమ్మేసామనేది కూడా మీకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను వెంటనే మీకైతే రిప్లై ఇస్తాను. Thank you friends.